డస్ట్ పడుకున్నట్లు వాళ్ళు వైట్ కవర్ అయితే వేసేసారనమాట. ఈ విగ్రహం అయితే మనకి నైంటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఫుల్ అవుట్పుట్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఓపెన్ చేసి మీకు ఫుల్ క్లారిటీతో అయితే చూపించేస్తాను. ఆలస్యం ఎందుకు మిత్రమా, మన హిందూపూర్లో ముంబై మోడల్స్ గణేషుళ్ళు అయితే శ్రీ రాకేష్ ఆర్ట్స్ వాళ్ళు అయితే తెప్పించారనమాట. ఆలస్యం ఎందుకు, ఇంకా వచ్చేసి మీ విగ్రహాలని బుకింగ్ చేసేసుకోండి. చూడ్డానికి చాలా అందంగా ఉన్నాయి, అట్రాక్టివ్గా ఉన్నాయి. నెవర్ బిఫోర్ ఫస్ట్ టైం అనమాట ఇది మన హిందూపూర్లో ఈ ముంబై పీస్ అనేది అనమాట. అబ్బబ్బబ్బబ్బా, ఏముండు గణేశుడు, ఆ తొండం చూడు, సింహాసనం పైన గజరాజులాగా కూర్చున్నాడు. ఆ జ్యువెలరీ చూడు, మెరుస్తున్న నెక్లెస్ చూడు, ఆ బంగారు పూత చూడు, ఏమి చూస్తుండు గణేశుడు. జై బోలో ganesh మహారాజ్ కే జై. మనకి భుజం పైన అయితే నెక్లెస్ అయితే ఆర్చ్ వేస్తుంది అనమాట.
One lakh eighty thousand.
One lakh eighty thousand అనమాట ఈ విగ్రహం ప్రైస్ అయితే. అందానికి అపురూపం మా బాలగణేశుడు. జై శ్రీరామ్, జై ganesha. మన హిందూపూర్లో రెండు వేల ఇరవై నాలుగులో అయితే ganesha ఉత్సవాలు అయితే మొదలైపోయాయి. మన హిందూపురంలో ముంబై మోడల్ గణేషులు అయితే ఇక్కడ కొట్నూరు దగ్గరలో అయితే వచ్చేసాయన్నమాట. మనం ఇక్కడ ఉన్న ఓనర్తో కలిసేసి ఆ వివరాలు, ఆ ప్రైస్ డీటెయిల్స్ని కనుక్కుందాం. నమస్తేనా అన్నా, ఇది ఫస్ట్ టైం ఇక్కడ మీరు తెప్పించినది ఈ విగ్రహాల్ని?
ఫస్ట్ టైం అన్న.
ఇవి ముంబై ఇండియన్ ముంబై మోడల్సా?
అవునా, ముంబై మోడల్స్.
మనకి ఎంత హైట్ ఉండొచ్చునా ఇక్కడ?
లెవెన్ ఫీట్ నుండి ట్వంటీ టూ ఫీట్ వరకు ఉన్నాయి.
స్టార్టింగ్ మనకి లెవెన్ ఫీట్స్ నుంచి మళ్ళీ ఇరవై రెండు అడుగుల వరకు హైట్ అయితే ఉన్నాయన్నమాట. ఈ విగ్రహం హైట్ ఎంత ఉంటుంది వచ్చిన?
లెవెన్ థర్టీన్ వస్తుంది.
మనకి ఇక్కడ చూస్తున్నారు కదా బ్యాక్ సైడ్, ఈ విగ్రహం అయితే పదకొండు అడుగులు, పన్నెండు అడుగులు, పదమూడు అడుగులు హైట్ వరకు ఉందన్నమాట. మనకి ఎన్ని మోడల్స్ అయితే తెప్పించారన్నా మీరు?
ఫార్టీ మోడల్స్ ఉన్నాయన్న.
ఇక్కడ మనకి నలభై మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. అప్పుడే బుకింగ్ అయినాయనా?
బుకింగ్ అయిపోయినా, టెన్ బొమ్స్ అయిపోయినా.
మన హిందూపూర్లో ఈ ముంబై మోడల్స్ అనేది ఫస్ట్ టైం అనమాట దిగిండేది. చూడ్డానికి అట్రాక్టివ్గా ఉన్నాయి, అందంగా ఉన్నాయి, చూస్తుంటేనే లేచి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు దిగిన పది రోజుల్లోనే ఇక్కడ పది ఆర్డర్లు అంటే పది బొమ్మలు అయితే బుకింగ్ అయిపోయినాయి అనమాట. అన్న మనకి కాస్ట్ ఏమైనా చెప్పగలరా మీరు? అంటే స్టార్టింగ్ ప్రైస్ నుంచి మనకి లాస్ట్ ఎంత ఎంతవరకు ఉండొచ్చు అని.
అంటే వన్ ట్వంటీ నుండి టూ ఫార్టీ వరకు ఉన్నాయన్న.
మనకి అన్నగారు అంటున్నారు స్టార్టింగ్ అంటే ధరలతో పోల్చుకుంటే వన్ ల్యాక్ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. మరి మీరు పెట్టే కొద్దీ పెట్టే కొద్దీ ఇంకా మంచి విగ్రహాలు బట్టి రెండు లక్షల వరకు ఇక్కడ విగ్రహాలు అయితే దొరుకుతాయన్నమాట. ఆ ప్రైస్లో కూడా అలాగే ఆ బొమ్మ కూడా అంత అందంగానే ఉంటుంది, మనకి చూడడానికి లుకింగ్ కూడా అట్రాక్షన్ కూడా అలాగనే ఉంటుందన్నమాట. మనం ఇంకా మిగతా విగ్రహాలు అయితే చూసేద్దాం.
ఇక్కడ మనకి వర్క్ అయితే చేస్తున్నారు నా వీళ్ళు ఇప్పుడు.
అవునవును, స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు మనకి వర్క్ వర్కర్స్?
ముంబై నుంచి.
ముంబై నుంచి అయితే మీరు పిలిపించారనమాట.
అవునవును,
ఓకే, ఈ మెటీరియల్ మనకి ఎక్కడి నుంచి వచ్చేదినా?
అంతా ముంబై నుండే అన్న.
టోటల్ అంతా ముంబై నుంచినే వచ్చేది. ఇక్కడ ఎన్ని విగ్రహాలు ఉన్నాయి మనకి టోటల్?
ఇప్పుడు ప్రస్తుతానికా ప్రస్తుతానికి ఒక ట్వంటీ ఫైవ్ ఉన్నాయి, ఇంకో ఫిఫ్టీన్ రెడీ అవుతాయి అన్న.
అవునవునా, ఇంకా రెడీ అవుతాయి. ఇప్పుడు నా ఇరవై ఐదు విగ్రహాలు అయితే ఇక్కడ ప్రెసెంట్ మనకి రన్నింగ్లో ఉన్నాయన్నమాట. ఇంకా మేబీ ఇంకా ఇప్పుడు ఇంకా ఇంకా కొద్ది రోజులకి ఇంకా స్టాక్ అనేది ఇంకా వస్తుందన్నమాట. ఇక్కడ చూడవచ్చు మీరు, ఇది ఏమన్నా సింహాసనం పైన కూర్చొనిందా?
అవునవును,
సింహాసనం పైన కూర్చొని విగ్రహము. ఇంకా ఇది ఇంకా ఫినిషింగ్ అయితే ఫుల్ మనకి రాలేదు. జస్ట్ మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ అయిందనమాట. ఈ విగ్రహాన్ని చూస్తుంటేనే లేచి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ ఫేస్లో అట్రాక్టివ్ కానీ చూడండి, మీరే గమనించండి ఒకసారి. ఇది ఎన్ని ఫీట్స్ ఉండొచ్చునా మనకు?
ఒక ఎయిటీన్ ఫీట్ వస్తుంది అన్న. బ్యాక్గ్రౌండ్తో చేరి ఒక ట్వంటీ ఫీట్ వస్తుంది.
ఓకే ఓకే, ఇప్పుడు మనకు కనపడిస్తుంది కదా ఈ కవర్లో ప్యాకేజ్లో ఉన్న విగ్రహము పద్దెనిమిది అడుగుల హైట్ అయితే ఉందన్నమాట. పద్దెనిమిది అడుగుల హైట్, మొత్తం అంతా పీఓపీనే కదా ఇది?
మొత్తం పిఓపి.
ఓకే ఓకే, మంచి లుకింగ్ అయితే ఉంటుందన్నమాట విగ్రహం మనకు. అంటే ఇక్కడ నెమిలి మీద ఆయన నడుసొస్తూ ఉండే విధంగా ఉందన్నమాట. ఇది కూడా సేమ్ దాని రిలేటెడ్ ఎయిటీన్ ఫీట్స్ విగ్రహం అనమాట. ఇది కూడా వేణుగోపాల టైపు విగ్రహంలో ఉన్నది అనమాట.
అవును,
ఇది ఎన్ని ఫీట్స్ ఉండొచ్చునా?
ఇది ఒక సిక్స్టీన్ ఫీట్ వస్తుంది అన్న
పదహారు అడుగుల విగ్రహం అనమాట ఇది.
బ్యాక్గ్రౌండ్తో చేరి.
ఇంకా దీనికి బ్యాక్గ్రౌండ్ అయితే సెట్టింగ్ చేయలేదన్నమాట. దీనికి బ్యాక్గ్రౌండ్ కూడా వస్తుంది అంటున్నారు అన్నోళ్ళు. ఇప్పుడు ఇక్కడ మనకి చూస్తుంటే వేణుగోపాల స్వామి ఆకారంలో అయితే ఉన్నారనమాట విగ్రహం. ఇప్పుడు చూస్తున్న విగ్రహం మనకి రీసెంట్గా అయితే మన హిందూపురంలో బోయపేట వాళ్ళు అయితే బుకింగ్ చేసుకున్నారనమాట ఈ విగ్రహాన్ని.
సిక్స్టీన్ వస్తుంది ఇది.
పదహారు అడుగులు మనకి కొండపైన కైలాసంలో కూర్చున్న శివుని రూపంలో అయితే వినాయకుడు మనకు కనబడిస్తున్నాడు. ఇది బుకింగ్ అయిందన్న అప్పుడు బుకింగ్ ఈ విగ్రహం అయితే మనకి బుకింగ్ అయిపోయింది.
అయిపోయింది అన్న. కదిరికి కదిరికి బుకింగ్ అయిపోయింది.
కదిరి వాళ్ళు వచ్చేసి మనకి బుక్ చేశారనమాట ఈ విగ్రహము. ఎక్సలెంట్గా ఉంది చూడ్డానికి, శివుని రూపంలో ఉన్నది. జై బోలో ganesh మహారాజ్కి జై.
జై.
ఇక్కడ ఉన్న ప్రతి బొమ్మకు కూడా మనకి బ్యాక్గ్రౌండ్ అయితే ఆర్చ్ టైప్లో కానీ వేరే డిజైన్స్ టైప్లో అయితే వస్తున్నాయి అని అన్నలు అంటున్నారు అనమాట. పక్క దానికి ఇంకా బ్యాక్గ్రౌండ్ వస్తే ఇంకా మంచి మనకి అవుట్లుక్ అయితే వస్తుంది. ఇది ఇప్పుడు మనకు కనబడిస్తుండేది కూడా eighteen feets fifteen feets bro, పదహారు అడుగుల ఎత్తు అయితే ఉందన్నమాట ఈ విగ్రహం కూడా.
sixteen.
చూస్తుంటేనే చూడండి, ఇంకా దీనికి కలరింగ్ ఇంకా వేస్తున్నారనమాట. ఇంకా ఫుల్ ఫినిషింగ్ అయితే కాలేదు. ఇది కూడా మనకి పదహారు అడుగులు హైట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మనం చూసిన విగ్రహాలన్నీ పది అడుగుల పైనే ఉన్నాయన్నమాట అన్ని, అంటే టెన్ ఫీట్స్ అబో హైట్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని అన్ని పెద్ద విగ్రహాలు అనమాట. ఇక్కడ ఇదే ఫస్ట్ టైం అనమాట ఇక్కడ పెట్టిండేది కూడా వీళ్ళు మంచి విగ్రహాలు అయితే తెప్పించారనమాట. మనకి మంచి విగ్రహాలు ఇంతకుముందు మన హిందూపూర్లో ఎవరు పెట్టిండలేదన్నమాట ఈ విగ్రహాలని. సింహాసనం పైన గజరాజులాగా కూర్చొని ఉన్నాడు. ఎంత బాగున్నాయి బొజ్జ వినాయక. ఇక్కడ మనకి విగ్రహానికి అయితే నెక్లెస్ జ్యువెలరీస్ అయితే పేస్ట్ చేస్తున్నారు, రెడీ చేస్తున్నారు అనమాట. రండి చూసేద్దరు. ఇది కింద కనబడిస్తున్నాయి కదా ఈ టేబుల్ మీద విగ్రహానికి ఏమేం కావాలో అవన్నీ నెక్లెస్, చెమికీలు, కుందన్లు చూడండి.
అక్క అయితే చూడండి, ఇప్పుడు అక్కడ మనకి భుజం పైన అయితే నెక్లెస్ అయితే ఆర్చ్ వేస్తుంది అనమాట. నెక్లెస్ అనమాట, అది కదా చూడండి. అవి చాలా జాగ్రత్తగా అనేది వేయాలన్నమాట. మనకి గమ్ము కూడా వారు నార్మల్ గమ్ము కాదనమాట యూస్ చేస్తుండేది అక్కడ వాళ్ళు. నిదానంగా నీట్గా పేస్ట్ చేసి అందంగా కనబడిస్తుంది అనమాట. అక్క వేస్తుంది చూడండి. గమ్ము కూడా ఇప్పుడు వాళ్ళు యూస్ చేస్తుండేది నార్మల్ గమ్ము కాదు. ఈ గమ్ము పేరు మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇన్ని విగ్రహాలు తెప్పించినారు కదా, ఇక్కడ మీరు ఇది ఫస్ట్ టైం పెట్టినది, దీనికి ఏమైనా పేరు కానీ లేదు ఓనర్స్ ఏమైనా తెలిసిన?
రాకేష్ ఆర్ట్స్ అన్న.
ఓకే ఓకే. ఇక్కడ మనకు నిర్మించిన వాళ్ళు అంటే ఇక్కడ షెడ్ నిర్మించిన వాళ్ళు, ఈ విగ్రహాలని తెప్పించిన వాళ్ళు రాకేష్ ఆర్ట్స్ అనమాట. ఆయన బెంగళూరులో ఉంటున్నారనమాట. ఇక్కడ ఈయన వాళ్ళ రిలేషను ఇక్కడే ఉండి ఈయన మేనేజ్ చేస్తుంటారనమాట. మన హిందూపూర్లో నుంచి కూడా ఇక్కడ వచ్చి విగ్రహాలను అయితే బుకింగ్ చేస్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళని అయితే కనుక్కుందాం. హాయ్ బ్రో, జై శ్రీరామ్, జై ganesha. మన హిందూపూరేనా?
అవును సార్, హిందూపురే మాది, బోయపేట మాది.
హిందూపూరే. ఓకే ఓకే. అన్న వాళ్ళది బోయపేట అనమాట. అప్పుడే విగ్రహాన్ని అయితే బుకింగ్ చేసేసారనమాట. ఇక్కడ కనపడిస్తుంది కదా బ్యాక్ సైడ్, ఆ విగ్రహాన్ని అయితే బుకింగ్ చేశారనమాట. బ్రో మీ వినాయకుని పేరు బ్రో?
మాది శ్రీ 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 నక్షత్ర వినాయక సేవా సమితి, బోయపేటలో ఉంటుంది మాది.
ఎన్ని ఫీట్స్ ఉండొచ్చు బ్రో ఇది?
ఇది అప్రాక్స్ మాకు ఫిఫ్టీన్ ఫీట్స్ వస్తుంది. ఆర్చ్ వస్తుంది, ఇంకా ఆర్చ్ ఇంకా చేయలేదు వీళ్ళు. ఆర్చ్ వస్తే ఎయిటీన్ ఫీట్స్ దాకా వస్తుంది ఇది.
ఇప్పుడు కనబడిస్తున్న విగ్రహం మనకి పదహైదు అడుగులు ఎత్తు అయితే ఉంటుందన్నమాట. దీనికి ఇంకా బ్యాక్ సైడ్ ఆర్చ్ అయితే వస్తుంది అంటున్నారు అనమాట వీళ్ళు. ఆర్చ్ ఇంకా రెడీ వర్కింగ్లో అయితే ఉందన్నమాట. అమౌంట్ గురించి ఏమైనా చెప్పగలరా బ్రో?
బ్రో మాకు ఇది ఫైనల్ రేట్ వన్ ఎయిటీ పడింది, one lakh eighty thousand.
One lakh eighty thousand అనమాట ఈ విగ్రహం ప్రైస్ అయితే. చూడ్డానికి అలాగే అట్రాక్టివ్గానే ఉందన్నమాట ఇది. మనం డబ్బులు కాదు చూడాల్సింది, మన విగ్రహాన్ని చూడాలన్నమాట, ఆ బొజ్జ వినాయకుడిని. జై బోలో ganesh మహారాజ్ కే.
జై వర్త్ ప్రైసే బ్రో ఇదైతే.
అంటే నేను అడుగుతున్నాను, ఇంత అమౌంట్ నాకు నాకు అనిపిస్తుంది బ్రో, అమౌంట్ అనేది కొద్దిగా ఎక్కువ అయింది అనిపిస్తుంది.
లేదు, మాకైతే వర్త్ అనిపిస్తుంది. మీరే చూసుకోవచ్చు ఆ లుక్స్ కానీ ఏదైనా కానీ. నేనైతే హిందూపూర్లో ఇంతవరకు చూడలేదు ఈ ఇట్లా ఉండే మోడల్లో. Thank you చెప్పాలి వాళ్ళకి తెప్పించినందుకు.
అన్నాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఇంతకు ముందు వేరే అంటే బెంగళూరు, అనంతపూరు, హైదరాబాదు వెళ్ళి ఆ ట్రాన్స్పోర్టేషను ఆ బాధలు పడేదానికన్నా ఇక్కడ మన హిందూపూర్లో వీళ్ళు తెప్పించారు. ఈ అమౌంట్కు మాకు వర్తే, అంటే న్యాయమే ఇంత అమౌంట్. ఆ అట్రాక్టివ్, ఆ లుక్, ఆ డిజైనింగ్ అనేది ఇంకా ఈ బొమ్మలో ఉంది.
ఏంది స్వామి ఇంత పెద్దగా ఉన్నాయి విగ్రహాలు మన హిందూపూర్లో? ముంబై గణపతిలా ఇవి?
ఏముండు గణేశుడు, అందానికి అపురూపమ్మా బాలగణేశుడు. మేబీ దీంట్లో రొటేషన్ అంటే ఏమన్నా తిరుగుతున్నట్లుగా ఏమన్నా రెడీ చేస్తున్నారా ఏమో. ఇంకా మనకి ట్వంటీ పర్సెంట్ మాత్రమే వర్క్ ఇది కంప్లీట్ అయిందనమాట. ఎయిటీ పర్సెంట్ పెండింగ్ ఉంది. వీడియో తీద్దామని వచ్చాం ఫ్రెండ్స్, అనుకోకుండా వర్షం అయితే పడింది ఫ్రెండ్స్. కానీ హిందూపూర్లో ఉండే గణేషులు అన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్.